Hi friends, hi friends, welcome to తెలుగు స్ట్రేంజర్స్. ఈ రోజు వీడియో ఏంటంటే carrom board challenge.
అంటే dance.
First first challenge లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇద్దరు పేరు చిక్కు అండ్ శ్రీ విష్ణు. ఛాలెంజ్ చేయండి. బ్లాక్ వైటా బ్లాకా వైటా వైట్ బ్లాకా వైటా బ్లాకా black.
బ్లాక్ వైట్ Anandi
Start the challenge. Start start.
Start the match. Chikku ఇప్పుడు నువ్వు కొట్టాలి. వైట్ వైట్ కలర్ కొట్టాలి. చిక్కు
చిక్కు కొడుతున్నాడు కానీ అది పర్లేదు, మిస్ అయిపోయింది.
మిస్ అయిపోయింది.
శ్రీ విష్ణు ఛాలెంజ్ ఇప్పుడు శ్రీ విష్ణు నువ్వు బ్లాక్ కొట్టాలి.
ఇప్పుడు శ్రీ
ఇప్పుడు శ్రీ విష్ణు స్టార్ట్ చేస్తున్నారు.
అయ్యో శ్రీ విష్ణు కూడా
శ్రీ విష్ణు కూడా కొట్టలేదు. ఇప్పుడు చిక్కు కొడుతున్నాడు.
చిక్కు ఇప్పుడు నువ్వు కొట్టు. అరే మంచిగా గుడ్లు కొట్టు.
చిక్కు కూడా కొట్టలేదు. ఇప్పుడు మళ్ళా శ్రీ విష్ణు.
బ్లాక్ కొట్టు. అరే నువ్వు కొట్టు.
ఇప్పుడు శ్రీ- ఇప్పుడు కొట్టాడు, అయినా పర్లేదు. ఇప్పుడు చిక్కు మళ్ళా కొడుతున్నాడు.
చిక్కు కూడా పర్లేదు.
చిక్కు కూడా కొట్టాడు. చిక్కు అయినా ప- అది కూడా పడలేదు.
బ్లాక్. అయ్యో శ్రీ విష్ణు కూడా కొట్టింది. శ్రీ విష్ణు కూడా పర్లేదు. Black white black white
Black
నువ్వు వైట్.
white.
వాళ్ళు కొట్టలేరు, బిడ్డ కొట్టలేరు, వాళ్ళు కొట్టిండ్రు, వాళ్ళు కొట్టలేరు,
బిట్టు కొట్టిండైనా పర్లేదు. ఫన్నీది ఫౌల్ అవుతుంది.
వాళ్ళు కొట్టలేరు,
ఫన్నీ కొట్టినా పర్లేదు.
బిడ్డ కొట్టలేరు,
బిట్టు కొట్టినా నేను తింటా మిస్సు.
బిడ్డ కొట్టలేరు,
కొట్టిండు, మళ్ళీ వెనకాలకు వచ్చేసింది గాయస్.
బిడ్డ కొట్టలేరు,
బిట్టు ఇప్పుడు బ్యాట్ చేసిండు, అయినా పర్లేదు.
బిడ్డ కొట్టలేరు, పర్లేదు, బిడ్డ కొట్టలేరు, కాక బిడ్డ కొట్టలేరు,
ఫన్నీ పడ్డది కొట్టగానే వైటు.
పళ్ళు కొట్టాను,
ఫన్నీ కొట్టిండు, అయినా పర్లేదు.
పర్లేదు, కొట్టలేరు,
బిట్టు కొట్టిండు, అయినా కాయిన్ ఎగిరి బయట పడ్డది, ఫౌల్ అయింది.
కింద పడ్డది.
ఫన్నీ కొట్టిండు, అయినా పర్లేదు. బిట్టు కూడా కొట్టిండు, అయినా పర్లేదు. ఫన్నీది కూడా పర్లేదు. కొట్టిన చిక్కి బిట్టుది కూడా పర్లేదు.
Please like, comment, subscribe.
Like, share, comment, subscribe.